తిరగలమ్మాయి, తిరగల తిరగల. చబా చబాస్.
మా చే చేరుగుంజకూడదు,
విల్సన్ రోజు తిప్పి పట్టుకో, అది కట్టి విల్సన్ చెక్క అది అట్ట కొచ్చుకుండా పగిలిపోతుంది.
చేరు చేరుగుంజొద్దు, దొబ్బులాడేది లేదు, చేరుగుంజితే లేదు చూడు, చేరుగుంజొద్దు.
రెడీ. ఏ తిరగలమ్మాయి, తీలే ఎందుకు తిరగా లేదు. ఖాళీ కుర్చీ చూసుకో అమ్మాయి. ఇద్దరు కూర్చున్నారు చూడాడ. ఇంకో పని చెప్పు, ఇంకో పని చెప్పు. తిరగలమ్మాయి, తిరగల. ఇద్దరున్నారు అనమాట, రెండు కుర్చీ ఎక్కువ. తిరగలమ్మాయి, తిరగల, తిరగలమ్మాయి, తిరగల అంటే కుర్చీ పట్టుకోకూడదు అట్లా. ఆ పాప అప్పుడే కుర్చీ పట్టుకుంటుంది.
అదే పనిగా తీసేస్తాం అది
ఇద్దరు తీసేస్తున్నారు, రెండు రెండు కుర్చీలు పోతున్నారు చూడు. Okay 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 okay.
కాదండి. మీరు కొట్టు
నిదానం లాజరు, కొద్దిగా నిదానం.
వాళ్ళు
రెడీ.
పెద్దోళ్ళు, పెద్దోళ్ళు తీసిండే పెద్దోళ్ళు.
తిరగలమ్మాయి, తిరగల పాప, తిరగలను సన్ని పాప. ఈ పాప కుర్చీ పట్టుకొని తిరుగుతుంది చూడు. అబ్బా బాబా, ఏం హుషారు ఉండవమ్మా నువ్వు. ఎవరో ఒకరు పోవాలి మరి. రైట్ కొట్టబ్బాయి, తిరగలమ్మాయి. ఎవరా బాబు ఇప్పుడే చేతులు
సరే సరే తీ తీ తొందరది. సరే తీ, కొట్టు, నువ్వు కొట్టుగా కొట్టు, తిరగమ్మా తిరుగు,
ఒకరు తీయండి కుర్చీలు. రెడీ రెడీ. తిరగమ్మాయి, తిరుగు,
ఫాస్ట్ మా ఫాస్ట్ తిరుగు.
తిరగలమ్మాయి. చీర పట్టుకోవద్దని చెప్పు. తిరగలమ్మాయి, లల్లమ్మాయి తిరగమ్మాయి, పట్టుకో ఇప్పుడు పట్టుకో. అట్లా కాదమ్మాయి, కుర్చీ కుర్చీ పట్టుకొని తిరగరాదు. ఇక్కడ ఒకటి ఖాళీ ఉంటుంది ఇక్కడ. రామ్మాయి. అమ్మో అమ్మో,
లేమా లేమా కొట్టు మామ కొట్టు,
ఎదిగేరి పాప మంచి హుషారులో ఉంది, మంచి హుషారు. బజారమ్మ, అమ్మమ్మ బజారమ్మ బిడ్డ. ఇంకొకటి ఉంది చూడమ్మ ఇక్కడ ఖాళీ. అది వాళ్ళే నిర్ణయించాలా?
లే కొట్టు, నువ్వు కొట్టు మామ, నువ్వు కొట్టు.
తిరగాలమ్మాయి, తిరగాల పాప, తిరగాల.
చేరు గుంజద్దుమా
చీర మీద చీర మీద పట్టుకొని తిరగదండి.
పాప. కొట్టు కొట్టు మామ, నువ్వు కొట్టు.
తిరగాలమ్మాయి, తిరగాల పాప. ఇక్కడ అమ్మ అమ్మ బజారమ్మ పాయ అమ్మాయి, బజారమ్మ పాయ.
కొట్టు మామ, కొట్టు లేమా కొట్టు.
తిరగాలమ్మాయి, తిరగాల, తిరగాలమ్మాయి, తిరగ. ఇక్కడ ఇది క్యాన్సిల్ చేయాలి ఇద్దరిని, ఒక్కరే
ఎవరు వీళ్ళలో?
ఈ పాపే.
కొట్టు, తిరుగు.
తిరుగు, ఇంకో పట్టు తిరుగు. ఉన్నలు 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 తిరుగమ్మాయి. మీరు కుర్చీ కుర్చీ పట్టుకోవద్దండి, కుర్చీ పట్టుకోవద్దండి.
సరే తిరుగు, కొట్టు మామ.
చీర అడ్జస్ట్ చేయండి కొద్దిగా, అట్లా చీర అడ్జస్ట్ చేయండి, దగ్గరికి వెళ్ళి. రైట్ రైట్
మెల్లగా
తిరగాల అమ్మాయి, తిరగాల. బాబా బాబా బా.
లల్లి నువ్వు లల్లి లేదు.
లల్లమ్మ ప్రయత్నం చేసింది, వృధా అయిపోయింది. ఏం చేస్తాం, కర్మ. రైట్, తిరగాలమ్మాయి, తిరగాల, తిరగాలమ్మాయి. ఈ పాప ఎవరు? ఎర్ర పాప, పరిగెత్తు.
తిరుగు, తిరుగమ్మా.
బజారమ్మ అవుట్. పరిగెత్తాలి పాప, మీరు పరిగెత్తాల,
ఫాస్ట్ మా, మీరు స్లో తిరగద్దు మా. మీరు చీరలు పట్టుకోవద్దు, చీరలు పట్టుకోవద్దు.
పరిగెత్తాలి పాప.
చీర నువ్వు తిరుగు, తిరుగు, తిరుగు మా.
ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, చాలా జాగ్రత్తగా మీరు పరిగెత్తాలి అమ్మాయి, పరిగెత్తాలి పాప, పరిగెత్తాలి అమ్మాయి, పరిగెత్తమ్మా నువ్వు పరిగెత్తు.
చీరలు పట్టుకోవద్దు, చీరలు పట్టుకోవద్దు, తిరుగు. పట్టుకునేగా కూర్చోవాలి మా. అది కాదు, కూర్చోవాలా.
ఇది ఎర్ర ఇది ఎర్ర బస్సు కాదమ్మా కట్ చెప్పేసేకి అమ్మా. ఇదొకసారి చెప్పు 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 చెప్పు, ఇదొకసారి చెప్పు చెప్పు చెప్పు. వాళ్ళు మొండి వాళ్ళకే ఉండి తిరగాలమ్మా, తిరగాలి, మీరు పరిగెత్తాలిగా. పరిగెత్తి ఈసారి అట్లే పట్టుకునే కూర్చోవాల. పరిగెత్తమ్మాయి, వైట్ అంది అమ్మాయి, వైట్ అమ్మాయి, తిరిగమ్మా పరిగెత్తు, కుర్చీ తక్కువమ్మా. ఈ అమ్మాయి చాలా ఉందమ్మా. First second third. ఈ పాప రా పాప. నేను ఈ ఆ గీతకి ఒక గీతకి ఇప్పుడు ఏమాట
ఆగమామ కొట్టకుండు.
ఇదే ఇదే కుర్చాట పెద్దవాళ్లకు, పెద్దవాళ్ళు అమ్మాయిలకి, పెద్ద పెద్ద అమ్మాయిలకు ఇదే కుర్చాట పెద్ద అమ్మాయిలు.
లేదు. కొట్టు మామ, కొట్టు. ఇప్పుడు స్టార్ట్ చేయి.
లే తిరగమ్మాయి, తిరగాలి అట్లా అట్లా స్పీడ్ తిరగమ్మాయి. కుర్చీ పట్టుకుంటే చెల్లదు.
గెర్రెలు స్టార్ట్. మధ్య గెర్రెలా ఉండద్దు. నేను ఏం చూడు, గెర్రెలా ఉంటే నేను
నెక్స్ట్ పెద్దోళ్ళు కుర్చీ ఆట అటు.
ఆపాప ఆపాపలే
రైట్ అమ్మా, Thanks అమ్మా.
కొట్టుపో.
డెబ్బై.